Power star Pawan Kalyan నటిస్తోన్న చారిత్రాత్మక నేపథ్యం ఉన్న చిత్రం హరిహర వీరమళ్ళు. క్రిష్ డైరెక్షన్లో రూపొందుతోన్న ఈ చిత్రంపై భారీ అంచనాలు ఉన్నాయి. పాన్ ఇండియా స్టార్ గా ఈ చిత్రంతో పవన్ కళ్యాణ్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. కానీ ఈ సినిమా షూటింగ్ మొదలుపెట్టినప్పటి నుంచి పలు కారణాలతో వాయిదా పడుతూనే ఉంది. కోవిడ్ వల్ల కొంతకాలం పోస్ట్ పోన్ అయింది. పవన్ పాలిటిక్స్ లో బిజీగా ఉండటం వల్ల మరికొంతకాలం వాయిదా పడింది. హరిహర వీరమల్లు చిత్రాన్ని రెండు వేల ఇరవై రెండు దసరా కానుకగా రిలీజ్ చేయాలని తొలుత భావించారు. షూటింగ్ వాయిదాలతో ఆ నిర్ణయం మారింది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో రిలీజ్ చేయాలని నిర్ణయించుకున్నారట. కానీ అప్పటికీ రెడీ అయ్యే పరిస్థితి కనిపించడం లేదు. రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి కానుకగా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. కానీ ఆ ప్లాన్ కూడా వర్కౌట్ అయ్యేలా లేదు. ఇప్పటివరకు కంటిన్యూ షూటింగ్ జరగలేదు. అవకాశం దొరికినప్పుడల్లా బిట్లు బిట్లుగా షూట్ చేస్తున్నాడు దర్శకుడు. రెండు వేల ఇరవై మూడు వేసవిలో రిలీజ్ చేయాలని ఇప్పటి నుంచే పక్కా ప్లానింగ్లో ఉన్నారట. ఏపీకి ముందస్తు ఎన్నికల నగారా మోగితే ఈ ప్లానింగ్ కూడా వాయిదా పడొచ్చంటున్నారు. ఈ స్మార్ట్ బ్యూటీ నిధి అగర్వాల్ ఈ చిత్రంపై ఎన్నో ఆశలు పెట్టుకుంది. నిర్మాత ఏఎం రత్నం సినీ భవిష్యత్తు కూడా ఈ చిత్రంపైనే ఆధారపడి ఉంది. పవన్ ఫ్యాన్స్ కూడా వీరమళ్ళు ఇంకెన్నాళ్ళు ఈ వెయిటింగ్ అంటూ వాపోతున్నారు. ఇకనైనా బిజీ స్కెడ్యూల్ తో ముందుకు వెళ్తారేమో చూడాలి మరి.